ఇప్పుడు పెళ్లి ఖర్చు ఎక్కువగా ఉండదు గనుక కట్నం పెంచమంటున్నారు మగ పెళ్లివారు.
కష్టాలొచ్చినా ధైర్యంగా ఉండాలి గాని టీవీ సీరియల్లోని ఆడవాళ్ళలాగా ఏడుస్తావేంటి?
ఆ రోజుల్లో నీ ప్రేమ కోసం పరితపించాను. నువ్వు తిరస్కరించిందే మంచిది పని చేశావని ఇప్పుడు అనిపిస్తుంది పద్మా. వీళ్ళు సంసారం చేస్తారని నాకైతే నమ్మకం లేదమ్మా. కట్నం ఎత్తిస్తారని పెళ్లి కొడుకు అడుగుతుంటే విడిపోతే భరణం ఎంతిస్తావని మీ అమ్మాయి అడుగుతుంది. మీ సినిమాలో పాత్రలన్నిటినీ చివర్లో చంపేయడం వెనుక ఉద్దేశం పారితోషకం ఇచ్చుకోలేక. ఈ పాపిని నూనెలో వేగించండి. అసలే హార్ట్ పేషెంట్ని, కాస్త సన్ఫ్లవర్ నూనె వాడమని చెప్పండి స్వామి.